నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి లైన్ క్లియర్ అయిందని చెప్పవచ్చు. ఏ విధంగా లైన్ క్లియర్ అయింది, ఎప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభిస్తారు అంటే, ఇక్కడ నిన్న మనకు కేంద్ర క్యాబినెట్ సమావేశమై ఈ సమావేశంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా మూడు కోట్ల పేద ప్రజలకు ఇండ్లను నిర్మించి ఇవ్వడానికి కేంద్ర క్యాబినెట్ ఆమోద ముద్ర వేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి కేంద్రం ఆమోదం తెలపడానికి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధం ఏంటి అన్న డౌట్ అనేది మీకు ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి ఆరు నెలలు దాటుతుంది. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయలేదు. ఏ ఒక్కరికి కూడా ఇందిరమ్మ పథకంలో భాగంగా ఐదు లక్షలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు కానివ్వండి ఇవ్వలేదు. ఐదు నెలలు దాటినా ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వము ఇక్కడ మొదటి నుంచి ప్రకటించింది మూడు కోట్ల ఇండ్లను పేద ప్రజలకు నిర్మించి ఇస్తామని. దీనిలో భాగంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇక్కడ రూరల్లో ఒక్కొక్క పేదవానికి ఇంటిని నిర్మించుకోవడానికి ఒక లక్ష ఎనభై వేలు గరిష్టంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ అర్బన్లో అంటే పట్టణ ప్రాంతాల్లో ఒక లక్ష యాభై వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఒక లక్ష ఎనభై వేలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని మిగతా పైసలను జత చేసి ఒక్కొక్క లబ్ధిదారుడికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఐదు లక్షలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఆమోద ముద్ర వేయకపోవడమే ఇందిరమ్మ ఇండ్ల పథకము ఆగిపోవడానికి కారణమని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు కేంద్ర కేబినెట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి ఆమోద ముద్ర వేసింది కాబట్టి ఇక్కడ మనకు లేటెస్ట్గా ఒక రెండు రోజుల క్రితమే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేయడానికి రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కేబినెట్ సబ్ కమిటీ ఈ నెలలోనే ఇక్కడ అర్హులను ఎంపిక చేయడానికి విధి విధానాలను ఖరారు చేయడం అనేది జరుగుతుంది. మేబీ సెప్టెంబర్ నెలలో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకము ప్రారంభమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసిన వెంటనే ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.